కట్ట దగ్గర ఉన్నాము, ఫోటో కొన్ని ఫోటో తీస్తున్నాము కట్ట మీద అందరం నీ కోసం వెయిట్ చేస్తున్నాం. నువ్వు ఆడికి పోయినావు చెప్తే. ఓకే.
యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం తత్సత్.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం చిగిచెర్ల గ్రామం నందు నాగులకట్ట దగ్గర ఉండబడినటువంటి నాగదేవతలు, తరువాత ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఆ నాగలకట్ట దగ్గర ఉన్నటువంటి చెట్టు వేర్ల వలన అవి కొద్దిగా పైకి కిందికి లేయడం వలన ఆ యొక్క విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేయడం జరిగినది. దీంట్లో భాగంగా గ్రామం అభివృద్ధికై పరమేశ్వరుడైనటువంటి శివుడు, మహాగణపతి శివుడు, నాగదేవతలు, ఆదిత్యాది నవగ్రహ దేవతలందరినీ కూడా ఈ యొక్క అశ్వత్థ నారాయణ కట్ట అయినటువంటి నాగుల కట్టలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్ఠ పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం నుండి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమవారం వరకు రెండు రోజులు వేద మంత్రాలతో వేద పండితుల చేత అత్యంత శాస్త్రోక్తముగా జరిపించబడినది. దీనికి ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరూ కూడా సహకారము సహాయము అందించి ఈ యొక్క ప్రతిష్టను అత్యంత వైభవంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ యొక్క ప్రతిష్ఠ చేయడం వలన ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వ్యాపార, వ్యవసాయ, సామాజిక, రాజకీయ, సర్వ కుల వృత్తులన్నీ కూడా దినదిన ప్రవర్తమానమై వెలుగొందుతూ ఈ గ్రామం అత్యంత అభివృద్ధి పథంలో నలవా నడవాలని, భగవంతుని కృప ఎప్పుడూ ఈ గ్రామంపై ఉండాలని కోరుతూ వీరు సేవ చేసి ఇక్కడ ప్రతిష్ఠ చేసిన దానికి ఆయా వారి యొక్క కుటుంబాలన్నీ కూడా దినదిన ప్రవర్తమానం కావాలని కోరుతూ శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
ఈరోజు ఈ చిగిచెర్ల గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా, ఒక చిన్న గ్రామం ఇది. ఈ గ్రామంలో దాదాపు ఒక నెల ఈ కార్యక్రమము ఒక నెల మాత్రమే, పదహారు ముందు నెల పోయిన నెల పదహారో తారీఖున ప్రారంభోత్సవం చేసినాం. ఈ నెల లోపలే ఇంత ఈ కార్యక్రమం ఇంత జరుగుతుందని ఎవరు ఊహించుకోలే. ఈ కార్యక్రమానికి బాగా కష్టపడి కృషి చేసి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఏ ఒక్క ఇంటికాడికి పోయినా వాళ్ళ తోచిన సహాయం చేసినారు గ్రామ పెద్దలు అందరూ. వారి సహకారంతో ఇక్కడ ఉండే ఈ కార్యకర్తలు, ఈ నాగేంద్ర అనే పిల్లోడు, ఈ చిన్న వెంకటరమణాచార్య అనే పిల్లోడు, ఈ చెన్నారెడ్డి అనే పిల్లోడు, ఇంకా భాస్కర్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, వీళ్ళంతా సహకారంతో ఈ ఊరిలో ఈ ప్రతిష్ట జరిగినది. ఈ ప్రతిష్ట ఈ ఊరికి ఎప్పటికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఊళ్ళలో మన ఊర్లో ఇంకా అభివృద్ధి చేసుకొని గుళ్ళు కట్టుకొని మంచిగా పూజలు చేసుకొని ఈ గ్రామాన్ని అందరము కలిసి కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.